ఇది Mango Fest. అవునండి, మామిడికాయల సీజన్లో మనం కడుపు నిండా తినేసి చేసుకునే పండుగ ఇది. ఎంటర్ అవగానే ముందు బాదామి ఎక్కడుందా అని వెతుక్కుని మరీ ఏరేసుకుంటాం. మన బంగినపల్లి మామిడికాయల్లాగా ఉంటాయి. ఎందుకో బంగినపల్లి ఖతార్లో దొరకవు. ఇక్కడున్న మామిడి రకాలు చూద్దాం. సింధూరం, కలపాడి, హిమపసంత్, తోతాపురి, అదేనండి మన కలెక్టర్ కాయలు. బాదామి మన బంగినపల్లిలా ఉంటాయి. అల్ఫాన్సో, మల్లిక, నీలం, సుందరి, పచ్చవర్ణం, అమ్మో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాలే ఉన్నాయి. ఇవన్నీ కూడా మన ఇండియా నుండి వచ్చినవి. ఇది యెమెన్ mango, కల్బతూర్. చూడడానికి కలర్ఫుల్గా ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో అంతే స్వీట్గా ఉంటాయి. కొంచెం పీచు ఎక్కువగా ఉండడం వల్ల పళ్ళల్లో ఇరుక్కుని ఇబ్బంది తప్పితే మేము చాలా ఇష్టంగా తింటాం. ఇది రొమానియా ఇండియా రకం. చూడముచ్చటగా ఉన్నాయి కదా, పిల్లలు చూడగానే అట్రాక్ట్ అయ్యి టేస్ట్ చూద్దామని తీసుకున్నారు. ఇంకా ఫైనల్గా అల్ఫాన్సో అందరూ మెచ్చే ఇష్టంగా తినే రకం, అంతే తీయగా ఉంటుంది. ఇండియా నుంచే కాక శ్రీలంక, థాయిలాండ్, బ్రెజిల్ దేశాల నుండి వచ్చిన రకాలు కూడా ఉన్నాయి. మామిడి పళ్ళలో ఇన్ని రకాలు ఉన్నాయా అని ఆశ్చర్యం వేస్తుంది కదా, అందుకే దీన్ని మామిడి పళ్ళ పండుగ అంటున్నాం. ఇక్కడ దొరికిన కాస్ట్లీయెస్ట్ mango నెక్స్ట్ వీడియోలో చూపిస్తా.